హైదరాబాద్లో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా కామ్రేడ్స్ అందరికీ విప్లవ వందనాలు. రష్యాలో సోషలిజం కోసం దోపిడీ వ్యవస్థకి వ్యతిరేకంగా పోరాటాలు నిర్వహించినటువంటి మహోపాధ్యాయుడు, ఆయనకు సంబంధించినటువంటి విషయాల్ని మననం చేసుకుంటూ ఈరోజు వర్ధంతి సభని జరుపుకుంటున్నాం. లెనిన్ గారి గురించి ఎన్నో రకాల పుస్తకాల్ని నేను చదవటం జరిగింది. ఆయన గురించి మహోన్నతమైనటువంటి అంశాల్ని మననం చేసుకుంటే ఆ రష్యా ఎట్లా విముక్తి అయింది, అక్కడ వ్యవస్థలో మార్పు ఎట్లొచ్చింది, ఆ మార్పు గల గల కారణాలేంటి, అన్నిటినీ చూసినప్పుడు ఆయన కమ్యూనిజాన్ని, మార్క్సిజాన్ని ఎట్లా అలవర్చుకున్నాడు, ఈ విషయాలన్నింటినీ చూసినప్పుడు చాలా అద్భుతమైనటువంటి అంశాలు గుర్తుకొస్తాయి. ఒకనాడు రష్యా విముక్తి అయిన తర్వాత, కమ్యూనిస్టు ప్రభుత్వం వచ్చిన తర్వాత లెనిన్ గారి నాయకత్వంలో పరిపాలన కొనసాగుతున్నటువంటి క్రమంలో మితవాదం అనేటువంటి అంశం ముందుకొచ్చింది. మితవాదులందరూ కూడా పెత్తందారి పద్ధతుల్ని అనుసరిస్తున్నటువంటి క్రమంలో ఒకనాడు స్టాలిన్ ఒక కారి కామ్రేడ్ని మరి ఇక్కడ కొద్దిగా వివిధ స్వభావాలు కలిగినటువంటి వాళ్ళు మన పరిపాలనకి అవంతరాలు కలిగిస్తున్నారు, మరి దీని మీద పెద్ద ఆయన ఏం చెప్తాడో తెలుసుకొని రాపమని లెటర్ ఇచ్చి పంపించారు. ఆ లెటర్ పట్టుకొచ్చి ఆ కామ్రేడు లెనిన్ గారికి ఇస్తే లెనిన్ గారు లెటర్ చూసి ఆయనకి ఏమీ చెప్పలేదు. ఆయనకి ఏం చెప్పకుండా పోయి అరటి తోటలో చెట్లు మొత్తం నరికేయటం మొదలుపెట్టింది. ఈ మనిషి కూర్చొని కూర్చొని ఏంటి ఏం చెప్పకుండా ఎటు పోయిందని చూస్తే అరటి తోట మొత్తం నరికేసి, మరి పొద్దుపోతుందా పొద్దుపోతుందండి నేను వెళ్తున్నానంటే వెళ్ళిపో అన్నాను. ఏం చెప్పలే. స్టాలిన్కి స్టాలిన్కి అదే చెప్పిండట కొయ్యి ఆ వచ్చిన మనిషి. నేను పోయిన లెటర్ ఇచ్చిన లెటర్ చూచిండు, పోయి ఆ చెట్లంతా నరికేసిండు. నేను సాయంత్రం అవుతుంది కదా నేను వెళ్ళిపోవాలి కదంటే వెళ్ళిపోవాలని అన్నాడు. నాకేం చెప్పలేదని అన్నాడు.
అప్పుడు స్టాలిన్ లెనిన్ గారు ఏంటో అర్థం చేసుకొని ఆ మితవాదులైనటువంటి వాళ్ళందరికి సంబంధించిన చర్యని చేపట్టి ఆ విధంగా రష్యాని రష్యాలో విప్లవ స్ఫూర్తిని కాపాడుతూ బతికిస్తూ ఇప్పటిదాకా దాన్ని ప్రపంచ పటంలో నిలబెట్టినటువంటి చరిత్ర కనపడుతుంది. అందుకనే ఇవాళ మనం ఆయన్ని గుర్తు చేసుకోవటం కానీ, ఆయనకు సంబంధించిన విషయాల్ని మాట్లాడుకోవటం కానీ, ఆయన స్ఫూర్తిని అందుకొని పనిచేయాలని భావించటం కానీ, ఆ స్వభావంతో ఆ భావంతో పనిచేయాల్సినటువంటి చేయాలని ఆలోచన చేయటం కానీ ఓ గొప్ప మార్గంగా, గొప్ప సూచికంగా నేను భావిస్తున్నా.